వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతపై అవగాహన. సాసా అనే ఆలోచన పరిసరాల పరిశుభ్రతపై అవగాహన. సాసా అనే ఆలోచన పరిసరాల పరిశుభ్రతపై అవగాహన. మనందరం ప్రతిజ్ఞ చేద్దాం. స్వచ్ఛ చేయి చేయి కలుపు. వ్యక్తిగత శుభ్రత మీ ఆరోగ్యానికి భద్రత. చేయి చేయి కలుపుదాం, మన పరిసరాలను శుభ్రం చేద్దాం. చేయి చేయి కలుపుదాం, మన పరిసరాలను శుభ్రం చేద్దాం. సాసా అనే ఆలోచన పరిసరాల పరిశుభ్రతపై అవగాహన. సాసా అనే ఆలోచన పరిసరాల పరిశుభ్రతపై అవగాహన.
సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర andhra pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు andhra pradesh రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన andhra pradeshను.